ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన అమ్మవారి సందేశం అండి. అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త నువ్వు రేపటి రోజున వినబోతున్నావమ్మా. నా మీద నమ్మకంతో వీటిలో ఒక నెంబరు తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తమిళలు చూశారు కదండి, త్రిశూలం మీద ఒకటో నెంబరు రెండో నెంబరు ఉన్నాయి కదండి. మీరైతే అమ్మవారిని తలుచుకుంటూ మీకున్న కష్టాలు సమస్యలు తొలగిపోవాలి అని అమ్మవారితో చెప్పుకుంటూ ఒక నెంబర్ అయితే తాకండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన దుర్గమ్మ తల్లి ఈ విధంగా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, బాగా జలుబు చేయడం వల్ల వాయిస్ అనేది కొంచెం మారిందండి, ఏమీ అనుకోవద్దు. ప్లీజ్ వీడియోని చూడండి, ఇంకా అమ్మవారి సందేశం వినండి. తల్లి, రాబోయే రోజులు నీకు ఎంతో సంతోషకరంగా మారుస్తాను. ఇప్పుడు వచ్చే కొత్త సంవత్సరం నీ జీవితాల్లో ఆనందాన్ని నింపుతుంది. ఇక ఈ కొత్త సంవత్సరం నుంచి నువ్వు ఏం తలపెట్టినా సరే అది విజయవంతమవుతుంది. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నీ కూడా ఈ సంవత్సరంతో ముగిసిపోతున్నాయి తల్లి. నీ కన్నీరును తుడవటానికి సంతోషం అనేది నీ గడప ముందుకి వస్తుందమ్మా. బాధపడవద్దు, చింతించవద్దు. నేను నీకు తోడు ఉండగా ఎందుకమ్మా చింతిస్తావు? ఎంతో ఓపికతోటి, సహనంతోటి, చాలా శ్రద్ధతోటి ఇంతవరకు కూడా ఓర్చుకుంటూ వచ్చావు. ఇక మీదట ప్రతిరోజు కూడా సంతోషంగా గడుపుతావు. మీ కుటుంబంతో ఆనందంగా గడిపే రోజులు వచ్చేసాయి తల్లి. ఇప్పటి వరకు కూడా నన్నే నమ్ముకున్నావు, ఎప్పుడూ కూడా నన్ను వదలలేదు. ఇప్పటి వరకు నాతో చెప్పిన మాటలన్నీ కూడా గుర్తున్నాయి బిడ్డ. ఇప్పటి వరకు నాతో చెప్పుకున్న బాధలన్నీ కూడా నేను మర్చిపోలేదమ్మా, గుర్తుపెట్టుకున్నాను. నీ సహనానికి, ఓర్పుకి సంతోషకరమైన రోజుల్ని తీసుకువస్తున్నాను. ఈ సంతోషం నీ జీవితాన్నే మార్చేస్తుంది. ఒక కొత్త మలుపు తిరగబోతుంది. ఎన్నో రోజులుగా ఒక కోరిక కోసం ఎదురు చూస్తున్నావు. ఆ కోరిక కూడా త్వరలో తీరబోతుంది. కొంతమంది నువ్వు పడే సంతోషానికి కుళ్ళుకునేవారున్నారు. వారందరికీ కూడా ఒక గుణపాఠం చెబుతాను. ఎప్పటికైనా వారు నీదరే చేరుతారు, నీ దగ్గరికి వస్తారు. నిన్ను కాదు అనుకున్నవారు ప్రతి ఒక్కరూ కూడా నీ కాళ్ళ దగ్గరికి వస్తారు. ఆ క్షణం నువ్వు ఎంతో సంతోషిస్తావు, ఎంతో అదృష్టాన్ని పొందుతావు. అప్పుడు నా దగ్గరికి వచ్చి నాతో చెప్పుకుంటావు, ఇదే కదా దుర్గమ్మ తల్లి నేను కోరుకున్నది, నా జీవితం ఇలా ఉంటే చాలమ్మా అని నా దగ్గర చెప్పుకుంటావు.
నువ్వు పుట్టిన గడియలు ఎంతో మంచివి. నా అనుగ్రహంతో పుట్టావు తల్లి. నేను నీకు తోడుగా ఉండగా ఎప్పుడూ కూడా ఓడిపోనివ్వను. ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా ఎదురు చూస్తున్న నీ కోరికలు కూడా తీరబోతున్నాయి. మంచి గడియలు రాబోతున్నాయి. నీ చేయి హస్తం చాలా మంచిది తల్లి. నీకు సహాయం చేసే గుణం ఉంది. ఎప్పటికైనా సరే నువ్వు అనుకున్న దానిలో విజయం సాధిస్తాను. ఇలాంటి నా భక్తులు వెన్నంటే ఉండి వారికి రక్షణ కవచంగా ఉంటాను. ఏ భక్తులైతే నా అడుగుజాడల్లో నడుస్తారో వారికి సదా తోడు ఉంటాను. నువ్వు ఎంత కష్టపడినా, ఎంత కష్టాన్ని అనుభవిస్తున్నా, ఎవరైనా నీ దగ్గరికి వస్తే అయ్యా అమ్మ అంటే నీకు ఇచ్చే గుణం ఉంది. ఇలాంటి గుణమే కదా నా భక్తులలో నేను కోరుకునేది. ఇలాంటి వారికి సదా నేను తోడు ఉంటాను. ప్రతి జన్మలోనూ ప్రతి క్షణం మీతోనే ఉంటాను. మీ సమస్యలని సదా నేను మోస్తాను. జీవితం ఎంతో అందంగా మారుస్తాను. అంతేకాకుండా ఇప్పుడు పడుతున్న కష్టానికి కర్మఫలం తగ్గిస్తాను. ఈ దుర్గమ్మ తల్లిపై నమ్మకం ఉంచు. ఒక్కసారి నమ్మకం ఉంచు తల్లి, సదా జీవితాంతం నీతోనే ఉంటాను. సదా తోడు ఉండి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం చూపిస్తాను. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం దేనికైతే భరిస్తున్నావో అది కేవలం నీ కర్మఫలం. ఆ కర్మఫలం తగ్గించడానికి నేను పడుతున్న కష్టం నీకు తెలియదు బిడ్డా. ఈ కర్మఫలం అనేది ప్రతి జీవరాశి కూడా అనుభవించవలసిందే, ఎవరూ తప్పించుకోలేరు. ఇది దైవ నిర్ణయం. ఈ దైవ నిర్ణయాన్ని నేను కూడా మార్చలేను. ఈ దుర్గమ్మ తల్లి చెప్పే మాటలు సదా గుర్తుంచుకుని ప్రతి ఒక్కరూ కూడా ఓర్పుతోటి మంచి మార్గంలో నడుస్తారు అని నేను ఆశిస్తున్నాను. మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన దుర్గమ్మ తల్లి ఈ విధంగా చెబుతున్నారండి. మరి అమ్మవారు చెప్పిన మాటలు మనం అందరూ కూడా గుండెల్లో పెట్టుకుని ఆచరిద్దామండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీకోసమే రేపటి రోజున సంతోషకరమైన రోజులు ఎదురు చూస్తున్నాయమ్మా. ఎందుకు తల్లి అంతలా దిగులు చెందుతున్నావు? ఎలా బ్రతకాలి అని దిగులు చెందవలసిన అవసరం లేదమ్మా. గూడి నుంచి వచ్చిన పక్షులు ఎక్కడికి వెళ్తున్నామో, ఏం దొరుకుతాయో అని తలుచుకుంటూ భయపడుతూ వెళ్ళవు కదా. ప్రయత్నం చేద్దాం, ఎక్కడైనా ఆహారం దొరకకుండా ఉంటుందా అనే నమ్మకంతోనే కదా బయటికి వెళతాయి. ఆ నమ్మకమే జీవితం. ఈ విషయాన్ని తెలుసుకుని జీవించు. ఎలా బ్రతుకుతాం, ఏం చెయ్యాలి అనే ఆందోళనతో నీకు నిద్ర కూడా పట్టకుండా ఉంది కదా తల్లి. కానీ ఇక నుంచి నువ్వు అలా చేయవద్దు. నాకు నా దుర్గమ్మ తల్లి ఉంది, అంతా బాగుంటుంది అని ప్రశాంతంగా నిద్రపో తల్లి. రేపు ఉదయం నిద్ర లేవగానే నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నువ్వే చూస్తావు. నీ జీవితంలో జరిగిన ప్రతిదీ కూడా నీకు పెద్ద పాఠాన్ని నేర్పిస్తుంది. అలాగే కష్టాలు వచ్చినప్పుడు నీలోని బలం, బలహీనతను కూడా తెలియచేస్తుంది. కాబట్టి ఏది నీలో బలం, బలహీనత తెలుస్తుందో అదే నిన్ను ధైర్యంగా ఉండేలా చేస్తుంది. గెలిచావా సంతోషపడు.
ఓడిపోయావా ఒక అనుభవం అనుకో. ఇదే తల్లి జీవితం అంటే. బలహీనతను అర్థం చేసుకుని బలాన్ని బలపరుచుకుని అనుభవాన్ని సరిచేసుకుని జీవించు. అప్పుడు గెలుపు నీకు తథ్యం తల్లి. జీవితాన్ని అర్థం చేసుకుంటే అంతా మంచే జరుగుతుంది. బాగా బ్రతికిన తర్వాత ఒక్కసారి నువ్వు ముందు గడిపిన జీవితాన్ని గుర్తు తెచ్చుకో. అప్పుడు జీవితం అంటే ఏమిటో నీకే అర్థమవుతుంది. అవును తల్లి, నువ్వు ఎంతో ఆనందంగా ఉంటావమ్మా. డబ్బు నగలే జీవితం కాదు. ప్రశాంతత, నెమ్మది ఉంటేనే జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. సంతోషాన్ని తప్పకుండా నీ దుర్గమ్మ తల్లి నీ జీవితంలోకి అందిస్తుంది. దుఃఖం, ఆనందం అనేది ఎవరికీ కూడా ఇక్కడ శాశ్వతం కాదు. తీయటి జీవితాన్ని జీవిస్తావమ్మా. చేదు జీవితం అంతా కూడా తొలగిపోతుంది. ఇప్పుడు కష్టపడుతున్నావు అంటే తర్వాత సుఖపడతావు అని అర్థం చేసుకో. అందువల్ల మంచే తలుస్తూ ఉండు, మంచే చేస్తూ ఉండు. ఒక విత్తనం వేస్తేనే కదా అది చెట్టు అయ్యి పువ్వులు, కాయలు, పండ్లు వస్తాయి. అలాగే నీ పాటికి నువ్వు మంచి చేస్తూ ఉండు, దానికి ఫలం తప్పకుండా వస్తుంది. తలుచుకున్న వెంటనే గెలుపు రాదమ్మా. పట్టుదల, కృషి, ఓర్పు, సహనం ఇవన్నీ ఉంటేనే గెలుపు అనేది వస్తుంది. కాబట్టి ప్రయత్నం, కృషి అస్సలు ఆపవద్దు. తర్వాత విజయాన్ని అందుకుంటావు. ఒక్కసారి ఓడినావు అంటే ఆ ఓటమికి ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకో. గెలుపు అదే వస్తుంది. బాగా ఆలోచించు. నా దుర్గమ్మ ఏం చెబుతుంది అని తెలుసుకో. అప్పుడు నీకే అర్థమవుతుంది. ఇక నీ జీవితంలో ఓటమి అనేదే ఉండకూడదు తల్లి. కొన్ని విషయాలు జరిగితేనే గెలుపు అనుకోకు. కొన్ని విషయాలు జరగకపోయినా సరే అది గెలుపు అనుకో. ఒక్కొక్కసారి జీవిత ప్రయాణం వేరువేరుగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. నీకు ఏది మంచిదో అదే చేస్తాను. ఒకరితో నీకు పోటీ వద్దమ్మా. నువ్వు కావాలి అని అనుకున్నది అది నీకు సరైనది కానప్పుడు అది నువ్వు ఎంత అడిగినా నేను ఇవ్వనమ్మా. ఎంత బతిమాలినా, ఎంత ప్రాధేయపడినా నీకు చెడు చేసేది ఏదీ కూడా ఇవ్వను. నీ మనసులోని ఆలోచనలు తేలికగా ఉన్నాయి అంటే ఇవన్నీ అర్థమవుతాయి. కాబట్టి ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపో. రేపటి రోజున నీకు అంతా మంచే జరిగేలా రోజులా మారుతుంది. రేపటి రోజు ఆనందంగా ఉంటావు. నీ దుర్గమ్మ తల్లి మీద నమ్మకం ఉంది కదమ్మా. ప్రతిక్షణము కూడా నా నామాన్ని తలుచుకుంటూ ఉండు తల్లి. రేపటి రోజున నీకు ఆనందం తథ్యం తల్లి. నీ దుర్గమ్మ తల్లిని నీకు అన్నీ ఇస్తానమ్మా. నీ దుర్గమ్మ తల్లి ఉండగా భయం ఎందుకు? ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అనైతే మన దుర్గమ్మ తల్లి రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మన దుర్గమ్మ తల్లి అంటే అమ్మ కరుణ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు కదండి. అలాగే అమ్మ నామానికి కూడా అంతే శక్తి ఉందండి. కాబట్టి మీరు పనులు చేసుకుంటూ కూడా ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని అనుకుంటూ పనులు చేసుకోండి. అమ్మ నామాన్ని జపిస్తూ ఉండండి. మీకు అంతా మంచి జరుగుతుందండి.
మళ్ళీ అమ్మవారి సందేశంతో మంచి వీడియోతో కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.